మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, గంగారం, గూడూరు మండలాల్లో గత రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. గంగారం మండలంలో మడగూడ, గంగారం అటవీ ప్రాంతంలో ప్రధాన రహదారిపై గత రాత్రి కురిసిన వర్షాలకు చెట్లు కూలి ప్రయాణికులు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రధాన రహదారులపై ఉన్న లో లెవెల్ వంతెనలపై నుంచి బుర్కపల్లి వాగు, రాయిని తొట్టివాగు, గుంజెడు తోగు, గాదె వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి.
సార్ ఏం తోలుతలేడు, బొలెరో తోలుతలేడు, టూ వీలర్.
అలాగే ఈసారి కొంచెం ఫాస్ట్గా పోవు నీళ్ళు, మక్కలు పోతాయి.
కొత్తగూడ మండల ప్రజలకి విజ్ఞప్తి, పోలీసు వారి విజ్ఞప్తి. నిన్న నైట్ నుండి కురుస్తున్న 4 గంటలుగా, దాదాపు 4 లేదా 6 గంటలుగా కురుస్తున్న భారీ వర్షాలకి ఈ రాళ్లతెట్ట వాగు అండ్ గుంజేడు వాగు, బుర్కపల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నవి. ఎవ్వరూ కూడా వాగు దాటే ప్రయత్నం చేయొద్దు దయచేసి. ఎందుకంటే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. మీరు వర్షాభావం తగ్గిన తర్వాత వెళ్ళాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చేపలు కూడా పట్టడానికి వెళ్ళి ఎవరు కూడా వెళ్ళొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
సంతోష్ దగ్గరికి.
సేట్ నమస్తే. దా.
కొత్తగూడ మండల ప్రజలకి పోలీసు వారి విజ్ఞప్తి. నిన్న రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షాలకి గుంజేడు వాగు మరియు రాళ్ళతిట్ట వాగు, బుర్కపల్లి వాగులు, మిగతా చిన్న చిన్న వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఎవరు కూడా వాగు దాటే ప్రయత్నం చేయకండి, సాహసం చేసి దాటే ప్రయత్నం చేయకండి, ప్రాణాలు కోల్పోవద్దు. పోలీసు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక 15 రోజుల క్రితం కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. దురదృష్టవశాత్తు ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయిండు. కాబట్టి వాగులు దాటకండి, వాగులు దాటిన తర్వాతనే దాటే ప్రయత్నం చేయండి దయచేసి. Thank you.